శుక్రవారము ఉపవాస ప్రార్థన అయిపోయినాయి. అందరినీ దీవించి బయటకు వచ్చేసాను. వెనక ఒక శబ్దము, ఫాదర్ ఫాదర్. నేను వెనక తిరిగి ఎవరిని చూసినా ఒక తల్లి వచ్చి నోట్ల మాటలు రాకున్నా ఏడిపే, ఫాదర్ నేను మరియమాత జపమాల మాత ముప్పై తారీఖు మీరు చేశారు, ఆ పండుగకి నేను రావాలని ఆశ చేశాను, కానీ నా భర్త కట పర్మిషన్ అడిగినాను, నేను వెళ్ళవచ్చా? ఆయన చెప్పా, నీ వెళ్ళిన అక్కడే ఉండిపో, మళ్ళీ తిరిగి రావద్దు, మళ్ళీ ఇంటికి తిరిగి రావద్దు. ఫాదర్, దేవుడునా నాకు విశ్వాసం, దేవుడునా నాకు నమ్మకం. ఈ దేవుడు లేకున్నా నేను ఈ స్థితిలో ఉండేవాడు కాదు. కానీ నా భర్తను అడిగిన వెంటనే ఇలాంటి చెప్తున్నాను ఫాదర్, నేనేం చెయ్యాలని ఏడుపు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఈ రోజు చెప్పిన మాట అదే. మనం అందరం సాక్షులుగా జీవించాల. సాక్షులుగా యేసు ప్రభు కొరకు, మనం మన కొరకు సాక్షులుగా జీవిస్తున్నాం. నా పేరుని నిలబడాల కొరకు సాక్షిగా నిలబడుతున్నాం. కానీ దేవుడు కొరకు సాక్షిగా నిలబడాలకి ఎవరికి మే ఇష్టం లేదు. రోజు సువార్త పట్టణంలో ఎంతో ఘనంగా దేవుడు చెప్తున్నారు, కష్టాలు వస్తది, బాధలు వస్తాయి, కన్నీళ్లు వస్తాయి, కానీ చివరి వరకు నిలబట్టే వారే దేవుడికి చివరి వచనం చివరిగా చెప్తున్నారు, సహనం వలన మీరు మీ ప్రాణమును రక్షించుకొనరు. Praise the lord, hallelujah.
హల్లెలూయా.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
యేసువా వందనం, యేసువా స్తోత్రం.
ఫాదర్ నాకు ఎన్నెన్నో కార్యాలు చేశారు. ఆయనకు నిజంగా సాక్షిగా నేను జీవించాలని ఆశిస్తున్నాను ఫాదర్, కానీ ఈ లోక పరంగా నేను జీవించాలికి నాకు ఇష్టం లేదు. ఆయనకి సాక్షిగా I'm not worthy to be a witness. దేవుడికి సాక్షిగా నిలబడాలకి ఆశ లేకుండా ఉన్న వాళ్ళే మనం అందరము.
దేవుడి వార్త ప్రకారం మనం జీవిస్తున్నామా? ఈ లోకమున దేవుడు వాక్కు ద్వారా సృష్టించారు. ఆ వాక్కుకు విట్నెస్గా సాక్షిలో ఉన్నామా? ఆదివారం బైబిల్ పట్టుకొని రాడా బాబు, ఆ బైబిల్ మోసుకొని రా. ప్రతి ఒక్కరూ కనిపించాలని క్రైస్తవుడు, ఈ బిడ్డలు క్రైస్త క్రీస్తుకు సంబంధించిన వాళ్ళను వాళ్ళు కనిపి వాళ్ళకు తెలియపరచాలి. ఎలా తెలియపరుస్తున్నాం మనం? బైబిల్ మోయడమున అంత కష్టం మనకి, సిగ్గుపడుతున్నాం. జపమాల చేతులు పట్టుకో, మెడ మీద వేసుకో, సిగ్గుపడుతున్నాం. ఎలా మీరు విట్నెస్, ఎలా మీరు సాక్షిగా నిలబడుతున్నారు? రేపటి రోజు యేసు ప్రభు చెప్తున్నారు, నా రకంగా వస్తాను వస్తాను నేనే యేసు ప్రభు చెప్తాను. ఎలా సాక్షులుగా జీవించాలి? మెడ మీద ఎంతమందికి జపమాల ఉంది? యేసు ప్రభుని సిలువ గుర్తు ఎంతమందికి ఉన్నాయి? చేయలేపు. సిలువ గుర్తు ఉన్న వాళ్ళు మాత్రం చేయలేపు. ఇంతమంది పని కొరకు నేను హిందూ, పని కొరకు మతాలు మార్చుకోవడం, పని కొరకు నేను క్రైస్తవుడు కాదు, తన భవిష్యత్తు కొరకు తన క- మన పొట్ట కొరకు దేవుడినే మార్చుకుంటున్న మన జీవితంలో.